Secunderabad Manohar talkies సమీపంలో కరుణా కిచెన్ ఆ పేరు అక్కడి కార్మికులకు గత నెలన్నర రోజులుగా సుపరిచితం. కేవలం ఒక రూపాయికే భోజనం అందిస్తూ గుడ్ సమరిటీస్ ఇండియా స్వచ్ఛంద సంస్థ దాతృత్వాన్ని చాటుకుంటోంది. జార్జ్ రాకేష్ బాబు ఆధ్వర్యంలో రోజు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. అందరిలా వ్యాపారం చేస్తే ప్రత్యేకత ఏముంటుందనుకుని నగరానికొచ్చే వారి ఆకలి తీర్చాలని నిర్ణయించారు. అందుకనుగుణంగా ఒక్క రూపాయికే భోజనం అందిస్తున్నారు. కేవలం ఒక్క రూపాయికే భోజనం అందిస్తున్న తమకు దాతలు ప్రత్యేక రోజుల్లో ఒక్కో ప్లేట్కు 10 రూపాయల చొప్పున దానం చేస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. వారంలో 2 రోజుల పాటు రైస్, టమాటా చారు ఇస్తున్నట్లు, మిగతా రోజుల్లో బగారా రైస్, కిచిడీతో పాటు వివిధ రకాల ఆహారం అందిస్తున్నారు. ఇంటి వద్ద వండుకొనొచ్చి రోజుకు 300 మందికి భోజనం అందిస్తున్నట్లు రాకేష్ పేర్కొన్నారు. ఒక్క రూపాయి భోజనానికి ఎక్కువగా వలస కార్మికులు వస్తున్నట్లు చెబుతున్నారు.
అనాథ వృద్ధుల గురించి చేస్తున్నప్పుడు ఎక్కువ వలస కార్మికులే ఇబ్బంది పడేవాళ్ళు. గౌతమ్ గంభీర్ది 1 రూపీ కిచెన్ చూసిన తర్వాత మాకు బాగా అనిపించింది. మేము కూడా 1 రూపీ కాన్సెప్ట్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తే మేబీ బెనిఫిట్ ఉంటుందని అనుకున్నాం. ఆకలి దగ్గరే మనుషులు వస్తున్నారు, మనుషుల దగ్గర పోవట్లేదు అనమాట. ఆ విధంగా ఒక స్పాట్ రెడీ అయింది. సో కొంచెం కొంచెం మనుషులకు తెలుస్తుంది. గత నెల రోజుల నుంచి నడిపిస్తున్నాము. గవర్నమెంట్తో కలిసి పబ్లిక్కి బెనిఫిషియల్ అయ్యేది చూడాలా. సేమ్ ఈరోజు మన హైదరాబాద్లో వలస కార్మికులు చాలామంది ఉన్నారు. అందరికీ ఆ టైంకి రీచ్ అవుతుందో లేదో అన్నం కానీ కొంత మట్టుకు కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని. ఎందుకంటే ఇక్కడ చాలామంది తిన్న వాళ్ళు బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు అంటారు, మేము 4 రోజులు పని దొరుకుతుంది హోటల్లో చేయడానికి, ఆ 5-6 రోజులు పని దొరికినప్పుడు మేము ఈ డబ్బులు పెట్టి అన్నం కొనుక్కొని తినలేం సార్, తింటే ఇంటికేం పంపించలేం. సో అటువంటి ప్రాబ్లమ్స్కి ఈ కిచెన్ అనేది బెస్ట్ ఆప్షన్గా ఉంది.
అక్కడ భోజనం బాగుంటుందని తింటున్న వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ ఆకలి బాధను అర్థం చేసుకుని రూపాయికే భోజనం అందించడం అభినందనీయమని పేర్కొన్నారు.
బాగుందండి. టమాటా రసము అది బాగుంది, not bad, good. ఏం రాదు కదండి 1 రూపీ కంటే, బాగుందండి.
రూపాయి భోజనం బాగానే ఉంది. ఎందుకంటే రూపాయికి ఏం రావట్లేదు ఈ రోజుల్లో. చాయ్ దొరికితేనే 10 రూపాయలు. ప్రస్తుతానికైతే టమాటా జ్యూసు, రైస్ ఇచ్చాము. వాటర్ చల్లగా ఉంది సార్, బాగానే ఉంది. వాటర్ కూడా బాగానే ఉంది.
ఇక్కడ సికింద్రాబాద్లో జాబ్ చేస్తా. 1 రూపీ భోజనం కాబట్టి మా ఫ్రెండ్స్ కూడా ఇన్నే జాబ్ చేస్తారు, వస్తుంటారు, తింటూ ఉంటారు. బాగుంది. ఇది రైస్ ఇస్తారు, సాంబార్ ఇస్తారు, దోసకాయ అది కొంచెం బాగుంటుంది. రైస్ మెయింటెనెన్స్ బాగుంటుంది సార్.
రోజు కాదు అంకుల్, టేస్ట్ చేద్దామని వచ్చిన, చాలా బాగుంది. అది కీరా ఇచ్చిళ్ళు, ఇది చారు అనుకుంటా, టమాటా చారు. లేదా ఫస్ట్ టైం టేస్ట్ చేద్దామని వచ్చిన.
ఇప్పటికైతే నగరంలో ఒక్కటే నడుపుతున్నామన్న నిర్వాహకుడు జార్జ్ భవిష్యత్తులో సేవలు విస్తరించే అవకాశం ఉందని చెప్పారు.